హాయ్ అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈరోజు కొత్త వీడియో మీలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది ఈ ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ఈ రబీ పంటలు అంటే మన వింధ్యా కానీ, సంధ్యా గోల్డ్ కానీ, సూపర్ బంటి కానీ విత్తనాలు సాగు చేసుకున్న తర్వాత ఈ రబీ పంట ఈ ముందు తొందరగా వచ్చే విత్తనాలు కాబట్టి రబీకి వేరే మొక్కజొన్న కానీ అదర్ పంటలు కానీ వేసుకుంటారు. కాబట్టి ఈ అపరాల పంటల్లో కందులు, ముఖ్యంగా కంది సాగు చేయడం అనేది ఈ మధ్య బాగా గణనీయంగా తగ్గిపోయింది. కానీ ఇప్పుడిప్పుడే ఈ రైతులు కొంచెం మళ్ళా కంది వైపు కంది సాగు చేయడానికి కొంచెం ఇష్టపడుతున్నారు. అలాంటి కంది సాగు చేసే ముఖ్యమైన రైతుల కోసమే నాకు కరీంనగర్ నుంచి, కరీంనగర్ దగ్గర చిన్న పల్లె దేశరాజపల్లిలో ఒక మిత్రుడుండి అతను కర్ణాటకలో కేవీకే నుండి ఒక వెరైటీ కంది సాగు కోసం ఒక వెరైటీ తెప్పించి రైతులు అడిగితే సరఫరా చేయడం జరుగుతుంది. ఆ విత్తనాల పేరు వచ్చేసి B S M R seven three six అండి. ఇది రబీలో వచ్చేసి నూట ఇరవై రోజుల్లో వస్తుంది, నాలుగు నెలల పంట. ఇంకా ఖరీఫ్కి వచ్చేసరికి నూట యాభై రోజులు అధికంగా వస్తుంది, ఒక ఇరవై నుంచి ముప్పై రోజులు రబీ తర్వాత ఖరీఫ్లో ఎక్కువ రోజులు పడుతుంది. ఇది ఖమ్మం పరిసర ప్రాంతాలకి రబీ పంట వేసుకోవడానికి మాత్రం చాలా అనుకూలమైన రకం అండి ఇది. ఇది జూన్ మొదటి వారంలో, ఖరీఫ్లోనైతేనేమో జూన్ మొదటి వారంలో నాటుకోవడానికి అనుకూలమైంది. తర్వాత వచ్చేసి రబీలోనైతేనేమో నవంబర్ డిసెంబర్ నెలలో మొదటి వారాల్లో వేసుకోవచ్చు. ఈ ఎప్పుడు నాటుకున్నా కానీ ఇది ఈ విత్తనం ఒక పది నుండి పన్నెండు క్వింటాలు దిగుబడి తీయొచ్చు అండి దీంట్లో. ఇది మొదటిసారి ఏం చేయాలంటే నాటుకునేటప్పుడే యాభై కేజీల డిఏపి ఎకరానికి విత్తనాలతో కలిపి వేసుకోవాలి. యాభై రోజులు క్రాప్ వచ్చేసిన తర్వాత మనం పత్తికి కూడా తలలు దుంచినట్టే దీనికి కూడా ఈ కందికి కూడా తలలు దుంచుకున్నట్లయితే పక్క కొమ్మలు బాగా పెరిగి కొమ్మలు యాభై నుంచి అరవై కొమ్మలు రావడం జరుగుద్ది. అలాగే రెండోసారి కూడా డెబ్బై ఎనభై రోజుల మధ్యలో మళ్ళా వచ్చిన కొమ్మల్ని, అంటే మనం పెట్టే పెట్టుబడి కానీ పెరిగిన క్రాప్ స్టేజ్ని బట్టి డెబ్బై ఎనభై రోజుల్లో మళ్ళీ ఉన్న కొమ్మలన్నిటికీ తలలు దుంచినట్లయితే ఇంకా అదనంగా కొమ్మలు వచ్చి కాపు అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది. దీని ద్వారా పక్క కొమ్మలు కూడా బాగా పెరిగి దిగుబడి పెరుగుద్ది కాబట్టి మనం రెండు సార్లు కూడా తలలు దుంచుకోవడానికి అనువైన రకమైనది ఇది. పురుగు ఉధృతిని కూడా తట్టుకోవాలంటే మన పూత సమయం ఎప్పుడు వస్తుంది అంటే యాభై నుంచి అరవై కొమ్మలు వచ్చిన తర్వాత పూత సమయం వచ్చేటప్పటికి ఒక కొరోజ కొరోజిన్ కానీ యాంప్లిగో కానీ ఈ స్ప్రే చేసుకున్నట్టయితే ఒక నెల రోజుల పాటు పురుగు ఉధృతిని కూడా తట్టుకోవచ్చు, తట్టుకుంటుంది క్రాపు. కాబట్టి కాయ కూడా తొందరగా తయారైపోయి మనకి హార్వెస్టింగ్ స్టేజ్ తొందరగా వచ్చేసిద్ది. ఈ సుమారు మంచి మంచి భూములు అయ్యి మంచి రైతులు యాజమాన్య పద్ధతిలో, సరైన యాజమాన్య పద్ధతిలో సాగు చేసినట్లయితే సుమారు ఎకరాకు పది నుండి పన్నెండు క్వింటాల దిగుబడి కూడా తీయగలుగుతారు రైతులు. అలా తీసిన రైతు అనుభవాలు కూడా చెప్తున్నాయి.
ఇది రెండో పంటకు మాత్రం మంచి అనుకూలమైన పంటే, నాలుగు నెలల లోపే వస్తుంది మన భూముల్లో. ఖమ్మం సరౌండింగ్ రైతులు దీన్ని వాడుకోవచ్చు. విత్తనం పేరు వచ్చేసి BSMR seven three six. ఇది కర్ణాటక కేవీకే నుండి దీన్ని తెచ్చి మన అడిగిన రైతులకు ఇవ్వటం జరుగుతుంది. ఈ కంకణాల స్వామి అని కరీంనగర్ జిల్లాలో దేశరాజపల్లి అనే విలేజ్లో ఉన్నారు. ఆయన నెంబర్ కూడా ఇందులో ఇవ్వటం జరుగుద్ది. అలాగే నా నెంబర్కి ఫోన్ చేసినా కూడా నేను ఆ డీటెయిల్స్ మీకు ఇవ్వగలుగుతాను. దయచేసి రబీ పంటలో మన పత్తి వింధ్య, సంధ్యాగోల్డ్, సూపర్ బంతి ఈ సాగు చేసిన రైతులు ఖమ్మం సరౌండింగ్ కానీ ఎక్కడైనా రబీ పంటలు అనుకూలంగా ఉన్న రైతులు ఈ కంది పంటను కూడా వేసుకోవచ్చు, ఈ కంది విత్తనాలు నాటుకోవచ్చు. ఇది ఎందుకంటే నేను కూడా రైతుల అనుభవాలు, రైతుల క్రాపులు, రైతులు చూసిన తర్వాతనే దీన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ విత్తనం పేరు వచ్చేసి మరొకసారి చెప్తున్నాను, BSMR seven three six. ఇది కర్ణాటక కేవీకే వాళ్ళ నుంచి ఇది సప్లై చేయబడుతుంది. ఇది ఇది రబీకి అనుకూలం, ఖరీఫ్కి అనుకూలం, రెండు పంటలు వేసుకోవచ్చండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.